జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగు నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, అమర హే ఎన్టీఆర్.
ఇదైనా క్లియర్ అవుతుంది. అబ్బాయిని రమ్మను. బాల్కనీ చెప్పాలి. ఏంది?
అపురూప శిల్పాలు త్యాగయ్య గొంతులో
ఈరోజు మన అన్న ఎన్టీఆర్ 29వ వర్ధంతి సందర్భంగా మన నాగులుప్పలపాడు గ్రామంలో ఎన్టీఆర్ నగర్ నందు మనం ఎన్టీఆర్ విగ్రహం ఆవిష్కరించుకున్నాం. అదేవిధంగా ఈ సిమెంట్ రోడ్డు పూర్తి చేసాం. దాదాపు 7,50,000 అయింది. ఇప్పుడు ఎమ్మెల్యే గారు కూడా చెప్తున్నారు, ఇంకా ఏదైనా కొరవైతే అది కూడా ఇస్తామని చెప్పారు. దాని సందర్భంగా ఎమ్మెల్యే గారికి మన గ్రామం అందరి తరఫున, ఈ బజారు ప్రజలందరి తరఫున అభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఇక ఇక నేను చెప్పాల్సిన పని లేదు. మన అన్న ఎన్టీఆర్ వచ్చిన తర్వాతనే సంక్షేమం అంటే ఏందో మన ఆంధ్రప్రదేశ్కి తెలియపరిచారు. ఆంధ్రప్రదేశ్కే కాక మన ప్రపంచంలోనే ఈ సంక్షేమం, పేదవాడికి కూడు గూడు నీడ కావాలనే ఉద్దేశంతోనే కిలో 2 రూపాయల బియ్యం, గృహవసతి, అదేవిధంగా చేనేత వస్త్రాలు కూడా అప్పుడు అందించిన ఘనత మన దివంగత ఎన్టీ రామారావు గారికి దక్కుతుందని తెలియజేస్తూ, ఇక చాలా టైం అయింది కాబట్టి ఇప్పుడు ఎమ్మెల్యే గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఇక్కడ విచ్చేసిన కార్యక్రమానికి విచ్చేసిన మాజీ ఎంపీపీ వీరే చౌదరి గారు, పెద్దలు మారెళ్ళ శేషయ్య గారు, మండల పార్టీ ప్రెసిడెంట్ మనోజ్ గారు, కిరణ్, సాయిబాబా గారు, దాని తర్వాత చిన్న గారు, అదేవిధంగా ఆంజనేయులు గారు, ఇక్కడ విచ్చేసిన ఇతర పెద్దలందరికీ, మరీ ముఖ్యంగా ఇక్కడ విచ్చేసిన ఎన్టీ రామారావు అభిమానులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఎన్టీ రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఎన్ని సంవత్సరాలైనా కానీ మనం ఇంత ఘనంగా ఆయన్ని గుర్తు చేసుకుంటా ఉంటున్నామంటే ఆయన చేసిన గొప్ప పనుల వల్లనే ఈరోజు మనకు గుర్తుంది. ఒక విధంగా చెప్పాలంటే ఆయన మన రాష్ట్రంలో ఒక ప్రాముఖ్యమైన నాయకుడు, మన రాష్ట్ర దేశాల్లోనే ప్రాముఖ్యమైన నాయకుడు. ఆ రోజు సినిమా రంగంలో మంచి ప్రాధాన్యత, మంచి యాక్టర్గా పేరు పొంది, అదేవిధంగా బ్రహ్మాండంగా డబ్బులు సంపాదించుకున్నా కానీ ఆ రోజు స్వర్గీయ ఎన్టీ రామారావు గారికి నా ఆంధ్ర ప్రజలు ఇంత నన్ను ఆదరించారని వాళ్ళకు కూడా ఏదో ఒకటి చేయాలని ఆ రోజు రాజకీయాలు దిగి 9 నెలల్లో ముఖ్యమంత్రి అయ్యి తెలుగుదేశం పార్టీ పవర్లోకి రావటం అదొక ఘనత అనేది, ఒక రికార్డ్ అనేది ఈరోజు మనం గమనించాలి. ఆయన వచ్చిన వెంటనే ఎన్నో పెను మార్పులు మన రాష్ట్రంలో చేశాడు. పటేల్ వ్యవస్థని రద్దు చేశాడు. ప్రజల కోసం ప్రజల దగ్గరికి పాలనని ఆ రోజు ఈ సమితిలు ఇవన్నీ రద్దు చేసి మండల వ్యవస్థను తీసుకొని వచ్చి ప్రజల దగ్గరికి పాలన తీసుకున్న వ్యక్తి స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. అదే కాకుండా బీసీలకి మంచిగా ప్రాధాన్యత ఇచ్చి చిన్న చిన్న ఉద్యోగస్తులు, లెక్చరర్లు, టీచర్లని ఎమ్మెల్యేలుగా చేసి మంత్రులు చేసిన ఘనత ఆ రోజు ఎన్టీ రామారావు గారిది, తెలుగుదేశం పార్టీదని ఈరోజు మనం గుర్తు తెచ్చుకోవాలి. అదే కాకుండా బడుగు బలహీన వర్గాలకి విద్య అనేది చాలా ముఖ్యమని గమనించి ఆ రోజు ఆయన రెసిడెన్షియల్ స్కూలు, గురుకుల స్కూలు పెట్టారు. ఆ గురుకులు రెసిడెన్షియల్ స్కూల్లో చదువుకున్న వాళ్ళు చాలా మంది ఐఏఎస్లు, ఐపీఎస్లు, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్నమాట ఈరోజు మనందరం గుర్తు చేసుకుంటున్నాం. అదే కాకుండా పేదలకి గూడు తిండి ఉండాలని, దాని తర్వాత ఇల్లు ఉండాలని ఆ రోజు ఆయన 2 రూపాయల కిలో బియ్యం పథకాన్ని తీసుకొని వచ్చాడు. ఎన్టీ రామారావు గారు 2 రూపాయల పథకం బియ్యము తేవకముందు ఎప్పుడో పండగలలో ఊర్లలో తల్లన్నమని పెట్టుకునేవాళ్ళు. ఏదైనా పండుగ రోజులలో తల్లన్నమని పెట్టుకునేవాళ్ళు. ఆయన సీఎం అయిన తర్వాత 10 రోజు పండగనే 10 రోజు తెల్లమన్న విషయం ఈరోజు మనందరికీ అర్థమవుతా ఉంది. అదే కాకుండా ఇళ్ళ స్థలాలు, ఇళ్ళు, పక్కా ఇళ్ళు, అంతకుముందు ఇళ్ళ ప్లాట్లు, దాని తర్వాత గుడిసెలు ఇచ్చేవారు. అప్పుడు దానికే ఇందిరమ్మకి చాలా పెద్ద పేరు వచ్చింది. దానికన్నా ఇంకా బ్రహ్మాండంగా ఉండాలని ఎన్టీ రామారావు గారు పక్కా ఇల్లు ఇవ్వటం మొదలుపెట్టారు. ఈ పక్కా ఇల్లు ఇవ్వటంలో నాకు కూడా ఒక ప్రత్యేక ఇంట్రెస్ట్ కూడా ఉంది. ఎందుకంటే ఆయన వచ్చిన వెంటనే 83లలో పేదలకి మంచి గృహాలు కట్టియాల, పక్కా ఇల్లు కట్టియాలని ఆ రోజు AP housing corporation commissioner and director legal section housing programme అని ఆ రోజు మా ఫాదరు, మా నాన్నగారు అయిన బి దానం గారిని ఐఏఎస్ అప్పుడు ఆయన ప్రత్యేకంగా ఆ రోజు ఎన్నుకొని 83లో హౌసింగ్ ప్రోగ్రాము ముందుకి అధికారిగా ముందుకు తీసుకున్న వ్యక్తి మా నాన్న. అందుకని ఈరోజు ఎక్కడైనా రాష్ట్రంలో పేరు ఉందంటే ఆ ఇండ్లు ఈ ఇండ్లు హౌసింగ్ దానం గారని ప్రజలు అనుకుంటా ఉంటారు. అది మామూలు వాళ్ళకి బాగా తెలుసు అది. సో అందుకని ఈరోజు నేను రాజకీయాల్లో కూడా ఉన్నానంటే ఆ రోజు మా ఫాదర్ ఈ పనులు చేసి మంచి పేరు తెచ్చుకొని విజయ దానం గారు అబ్బాయి నాకు టికెట్ ఇచ్చారు. ఎందుకంటే ఆ రోజుల్లో నేను మామూలు ఏదో చదువుకొని అందరి మాదిరి తిరుగుతూ ఉన్న వ్యక్తిని. మా ఫాదరు ఇలాంటి మంచి పనులు చేశారు కదా ఆ రోజు ఎన్టీ రామారావు గారు దీని దగ్గర, అందుకని ఆ టికెట్ ఇచ్చి ఈరోజు మనం తెలుసో తెలియకుండా రాజకీయాల్లో ఉన్నాం. నేను ఇంకోటి కూడా చెప్పేది ఏంటిదంటే, ఇవే కాకుండా అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఎన్టీ రామారావు గారు చేశారు. సో అందుకని ఈరోజు మన రాష్ట్రానికి, మన దేశానికి, మన ఆంధ్ర ప్రజలకి ఆయన ఒక పెద్ద వ్యక్తి, గొప్ప వ్యక్తి. అందుకని మొన్న ఆయన వర్ధంతి వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు అంటే ఒక పండగ వాతావరణంలో లాగా అందరూ వచ్చి ఏదో మేము ఎన్టీ రామారావు అభిమానులని ఇంట్లో కూర్చోటం కాదు, మీరు మీ అభిమానం ప్రజల్లో అందరికీ వచ్చి తెలిపి మీరు ఒక ఘనంగా చేసి, ఎందుకంటే సంవత్సరానికి ఒక అరగంట గంట ఎన్టీ రామారావు గారికి లాంటి వ్యక్తి గురించి మీరు కేటాయించకపోతే అది మంచి విషయం కాదనేది ఇది అందరికీ తెలుసు. ఎందుకంటే చూస్తూ ఉంటే అలా ఉంది కాబట్టి నేను ప్రతి ఒక్కరూ వచ్చి అది పండగ వాతావరణంలో ఆయన గుర్తు చేసుకొని, ఎందుకంటే మనం అందరం గుర్తు పెట్టుకోవాలి, ఇక్కడ ఉన్న వాళ్ళందరము ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత మన గుర్తింపు వచ్చింది, మన సంక్షేమ పథకాలు వచ్చాయి, అభివృద్ధి వచ్చాయి. ఉత్తర నోటితో చెప్పుకోవటం కాదు, అది ఆ వర్ధంతి రోజు మీరు అందరూ వచ్చి చేసుకోవాలని రాబోయే కాలంలో కష్టమైన పని. ఈరోజు ఆయన చాలా సమర్థంగా ఈరోజు ఇన్ని రోజులు మన పార్టీని, రాష్ట్రాన్ని అభివృద్ధి సంక్షేమ పథకంలో ముందుకెళ్ళాడు. ఈరోజు మీ అందరికీ తెలుసు, ఇంత ఇబ్బందికరమైన దాంట్లో కూడా వచ్చిన వెంటనే 4,000 రూపాయల పెన్షన్లు, రాబోయే కాలంలో 2 సెంట్లు 3 సెంట్లు ఇళ్ల స్థలాలు, ఇది అద్భుతమైన ప్రోగ్రామ్ అని నేను భావిస్తా ఉన్నాను. మన కాన్స్టిట్యున్సీలు కూడా మనం అవన్నీ ప్రతి అర్హులైన వారికి ఇళ్ల స్థలాలు ఇచ్చే విధంగా ముందుకెళ్ళి అదేవిధంగా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని వెళ్ళాలని మరి మరి కోరుకుంటూ ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా చేసిన శేషయ్య గారికి ఇతరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇంకొకసారి తెలుగుదేశం అంటేనే ఆ రోజు ఎన్టీ రామారావు గారు చెప్పారు, ప్రజల్లో దేవుళ్ళు, సమాజంలో దేవాలయం, అవన్నీ గుర్తుపెట్టుకుని మనందరం ముందుకెళ్ళాలని ఇంకోసారి కోరుకుంటూ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
తల్లి.
అది ప్లాస్టిక్ తీయాలి. నీళ్ళు నువ్వు కాదు, మళ్ళీ కాదు.